హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ ఒక sweet చేస్తున్నా. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలకు కూడా చాలా మంచిది అనమాట, హెల్త్కి కూడా చాలా మంచిది.
సమయంగా రాదు లాస్ట్.
మనం తీసుకున్నవన్నీ హెల్త్కి మంచివే కదా. జీడిపప్పు కానీ, బాదం పప్పు కానీ, కొబ్బరి పొడి కానీ పిల్లలకి ఎదుగుదలకు కానీ, పిల్లలు లావు అవడానికి కానీ చాలా మంచిదన్నమాట. మీరు స్వీట్ తినాలనిపించినప్పుడు 10 నిమిషాల్లో చేసుకోవచ్చు అనమాట. చుట్టాలు వచ్చినప్పుడైనా సరే 10 నిమిషాల్లో అయిపోతుంది అనమాట. ఇలా చేసి పెట్టినామనుకో వాళ్ళకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. స్వీట్ తిన్నామన్న ఫీలింగ్ వస్తుంటుంది. ఇలా అయితే ట్రై చేయండి. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. పర్ఫెక్ట్గా కూడా కుదురుతుంది, చాలా బాగుంది. వంట రాని వాళ్ళకు కూడా ఈజీగా వస్తుంది అనమాట. అంత బాగుంటుంది. స్వీట్ కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి. ఒక కప్పు అయితే మైదాపిండి తీసుకుంటున్నా, అరకప్పు రవ్వ తీసుకుంటున్నా, బొంబాయి రవ్వ అంటే సూజీ రవ్వ అంటారు కదా అది. సాల్ట్ వేస్తున్నా చిటికెడంతా. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాం కదా, ఇది మొత్తం కలిసేలాగా రవ్వ ఆయిల్ గానే బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా అయితే కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే వాటర్ పోసి వేసుకోవాలి. మనం చపాతి పిండి అయితే ఎలా కలుపుకుంటాం సేమ్ అలా కలిపేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నాం అనుకో లూజ్ అయిపోతుంది, చూసి వేసుకోవాలి వాటర్ అనమాట. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలి, కలిపేసుకోవాలి చపాతి ముద్దలాగా అనమాట. నాకైతే పోసుకున్నది కరెక్ట్గా వచ్చింది, సరిపోతుంది. ఇదైతే ఇలా కలిపేసుకున్నాం కదా చపాతి ముద్దలాగా. కొంచెం ఆయిల్ వేసుకొని కలిపేసుకోవాలన్నమాట సాఫ్ట్గా. మేమైతే ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ వేసేసుకొని బాగా ఆయిల్ దీనికి పట్టేలాగా కలిపేసేయాలన్నమాట. పిండి అయితే ఇలా కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకొని ఒక అరగంట కానీ అలా వదిలేసేయాలి. మనము షుగర్ సిరప్ చేసుకున్న లోపు ఇది నానుతున్నాం అనమాట. మూత పెట్టేసి పక్కకు పెట్టేసేద్దాం. ఒక 2 స్పూన్లు అంత అయితే నెయ్యి వేసిన, ఎక్కువ వేయలేదు, కొంచెం వేసుకున్నా నేను. నెయ్యి అయితే హీటెక్కిన తర్వాత ఒక 4-5 జీడిపప్పు బాదం పప్పు వేసుకుంటున్నా, 2 కలిపి. ఒక 10-15 దాకా ఉంటాం అనుకో, రెండు కలిపి ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట, కలర్ చేంజ్ అయ్యేదాకా. ఇవైతే కలర్ చేంజ్ అయినాయి కదా, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలన్నమాట. ఇవైతే జీడిపప్పు బాదం పప్పు ఫ్రై చేసుకున్నాం కదా, పక్కకు పెట్టేసుకున్నాము. ఇదే నెయ్యిలో ఎండు కొబ్బరి, నేనైతే ఎండు కొబ్బరి తీసుకున్నా, చిన్న చిన్నగా మిక్సీ పట్టేసుకున్నా అనమాట. మీరు తురుముకుంటే తురుముకోవచ్చు, ఇది మీరు పచ్చి కొబ్బరి అని వేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి వేసుకున్నా. ఈ నెయ్యిలో వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. వచ్చారు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. వాసన స్మెల్ అనేది కొబ్బరి వాసన రాకూడదు. ఇదైతే ఎండు కొబ్బరి ఇలా ఫ్రై అయింది కదా, కలర్ అయితే చేంజ్ అయ్యింది. ఇలా చేంజ్ అయిన తర్వాత 2 స్పూన్లు అయితే బెల్లం వేస్తున్నాయి. ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే మళ్ళీ షుగర్లో వేసి ముంచుతాం కాబట్టి అవసరం లేదు. ఇది వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ బెల్లం అనేది కొంచెం కరిగిపోవాలి. ఈ జీడిపప్పు బాదం పప్పు అయితే చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. కాకపోతే మా పిల్లలు తినరు కిస్మిస్ వేస్తే అన్నట్టు నేను వేయట్లేదు. ద్రాక్ష పౌడర్ వేస్తున్నా. ఇదైతే అయిపోయింది కదా, స్టవ్ అయితే బంద్ చేస్తుండే. ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. అవి వేసి జస్ట్ 2 నిమిషాలు అలా ఉంచేస్తే సరిపోతుంది. స్టవ్ బంద్ చేస్తాను. ఒక కడాయి పెట్టేసుకొని షుగర్ అనేది ఒక కప్పు వేసుకుంటున్నాను నేను. ఒక కప్పు షుగర్కి 1.5 కప్పు వాటర్ పోసేసుకోవాలన్నమాట. ఇది వేసుకొని వాటర్ పోసుకొని పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. మనం గులాబ్ జాముకి అయితే ఎలా పట్టుకుంటామో అలా వస్తే సరిపోతుంది. లేదంటే నార్మల్గా ఒక షుగర్ అనేది కరిగితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. అయితే కరిగింది కదా, ఇలా కరిగిన తర్వాత మనం కొంచెము ఉడికియాలన్నమాట. పాకంలాగా, మరి పాకంలాగా కాదు, మన గులాబ్ జామ్కి అయితే ఎలా చేసుకుంటారో సేమ్ అలా చేసుకోవాలి. ఇది ఇలా ఉంది కదా, స్టవ్ అయితే బంద్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఇది వేడి అనేది తగ్గకుండా మూత పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఏమే పిండి కలుపుకున్నాం కదా, ఇలా బాగా మెత్తగా సాఫ్ట్గా అయింది కదా, ఒక నిమిషం అలాగే ఇలా కలిపేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనకి చెప్ప మనం ఎంతైతే ఎక్కువ పెద్దగా చేసుకోము కదా, చిన్నగా చేసుకోవాలి. కొంచెం బాల్చలాగా తీసుకొని రౌండ్గా చేసుకోవాలన్నమాట. ఇలా ఇలా రౌండ్గా చేసుకున్నాం కదా, ఇక దీని మీద చపాతీల పలక ఉంటుంది కదా, దాని మీద కొంచెం ఆయిల్ పోసేసుకోవాలన్నమాట. పోసేసుకొని ఇది చపాతీలాగా రుద్దుకోవాలి. మనము చపాతీలాగా రుద్దుకోవాలన్నమాట. మనకి ఎంతైతే కావాలో దాన్ని బట్టి ఇలా చేసుకోవాలి. ఇంత అయితే సరిపోతుంది మనకి. ఇలా ఇంత మందం ఉంటే సరిపోతుంది. మనం ఇందాక చేసుకునేది అయితే ఉంది కదా, కొబ్బరి పొడి, జీడిపప్పు, బాదం పప్పు కన్నా, అది 2 స్పూన్లు వేసుకోవాలన్నమాట. దీంట్లో ఒక 2 స్పూన్లు వేసుకొని ఇలా కొంచెం ఇలా అనుకోవాలి. ఇలా అనుకొని ఇట్టే ఇలా పోలి వేసుకోవాలన్నమాట. 4 సైడ్లు ఇలా పోలి వేసుకొని ఇట్లా ఫోల్డ్ చేసుకున్నాం కదా, కొంచెం ఆయిల్ వేసుకొని ఇది మళ్ళీ చపాతీ కర్ర ఉంది కదా, దాంతో ఇట్లా రుద్దుకోవాలన్నమాట. స్క్వేర్ షేప్ లాగా వస్తే సరిపోతుంది, మనకి ఎక్కువ అవసరం కూడా లేదు. ఇలా అయితే స్క్వేర్ షేప్లో చేసుకున్నాం కదా, ఇలా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ లావు ఉండొద్దు, మరీ పలచగా ఉండొద్దు, పలచగా ఉంటే బాగుండదు అనమాట. ఇలా ఉంటే సరిపోతుంది ఈ సైజు ఉంటే. ఇవి తీసి ఒక ప్లేట్లో అయితే వేసేసుకున్నాము. నెక్స్ట్ ఇంకోటి కూడా సేమ్ మనం ఇందాకైతే చపాతి ముద్ద ఎంత తీసుకున్నామో సేమ్ అంతే చేసుకొని రోల్ చేసుకోవాలన్నమాట. మనకి చపాతి లాగా పల్చగా దిక్కుకోవద్దు. మనం పెట్టుకున్న కొబ్బరి అవంతా జీడిపప్పుగానే బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఇంత మందం ఉంటే సేమ్ ఇంతే 2 స్పూన్లు పెడుతున్నా. మనం తీసుకున్న దానికి 2 స్పూన్లు కరెక్ట్గా వస్తుంది. కొంచెం ఇలా వెడల్పుగా అనుకొని ఇట్లా పోటీ చేసేసుకోవాలన్నమాట. అంతా సేమ్ ఇలాగే చేసేసుకోవాలి. అన్నీ ఇట్లనే చేసుకొని కావాలంటే మీరు పొడి పిండి అయినా వేసి చేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ వేసైనా చేసుకోవచ్చు. నేను ఆయిల్ వేసి చేస్తున్నా. ఇంతే, ఇది కూడా సేమ్ అట్లనే చేసేసుకోవాలి. మనం ఎక్కువ మధ్యలో ఎక్కువ తిక్కొద్దు, మనం పెట్టుకునేదంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. పల్చగా సైడ్లకు అనేది బాగా ఇట్లా పల్చగా అనుకోవాలి, మధ్యలో మాత్రం ఎక్కువ అనొద్దు. సేమ్ ఇట్లా చేసేసుకున్నాం కదా, అన్నీ ఇట్లనే చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకటేసారి చేసుకొని ఒకదానికొకటి అంటుకోకుండా ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్నాం కదా. నెక్స్ట్ అయితే ఒక కడాయి పెట్టేసుకున్నా. కడాయి పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ కూడా పోసేసుకున్నాను అనమాట డీప్ ఫ్రై చేసుకోవడానికి. హీట్ ఎక్కింది, మంట చిన్ననే పెట్టి అది ఫ్రై చేసుకోవాలన్నమాట. పెద్దగా పెట్టొద్దు, ఫ్రై అవుతుంది అనమాట ఇది. ఎందుకంటే మందంగా చేసుకున్నాం కదా మనము. ఉన్న తర్వాత మంట చిన్నగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలని కదా. నెక్స్ట్ అయితే ఇటు సైడ్ వేసి ఫ్రై చేసుకోవాలి. సేమ్ అలాగే అనమాట. మనకి ఇలా వస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఆయిల్ గిట్ట ఎక్కువ పట్టదు. ఇది రెండు పక్కలు బాగా కలర్ వచ్చేదాకా అది ఫ్రై చేసుకోవాలన్నమాట. నూనెల్ని మంచిగా కలర్ఫుల్గా వచ్చేటట్టుగా. మనకి ఇది పొంగినట్టే అనిపిస్తుంది, పూరి పొంగినట్టే అనమాట. అంత బాగా వస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట ఈ స్వీట్ అనేది. ఇలా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు చాలా బాగా ఇష్టంగా తింటారనమాట. కదా, ఇది తీసేసుకోవాలన్నమాట. మరి ఎక్కువ కలరు చేంజ్ అయితే నల్లగా అనిపిస్తుంది అనమాట. ఇది తీసి డైరెక్ట్ మన పాకం ఉంది కదా, ఈ పాకం అనేది వేడి ఉండేటట్టు చూసుకోవాలి. దీంట్లో వేసేసుకోవాలి. ఒక నిమిషం అలా ఉంచేద్దాము మనం. నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ ఇంకోటి ఫ్రై చేసుకుందాము. ఇంకోటి ఫ్రై చేసుకున్న లోపు ఆ పాకం అనేది దానికి పట్టేస్తాం అనమాట. సిరప్ అనేది అది పాకం పట్టించుకోవాలన్నమాట. చేసేసినాం కదా, ఇంకో సైడ్ కూడా నెక్స్ట్ అయితే ఇంకో సైడ్ కూడా ఇలా తిప్పేసుకోవాలన్నమాట. ఈ సిరప్ అనేది దీనికి బాగా పట్టుకునేలాగా ఉంది కదా. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. మంట స్లోగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే బాగా కలర్ చేంజ్ అవుతుంది. పాకంలో పట్టింది కదా, పాకం అయితే పట్టేసింది. మరి ఎక్కువ పట్టాల్సిన అవసరం లేదు. మామూలుగా మనం ఇందాక బెల్లం అనేది దాంట్లో వేసినాం కదా, మామూలుగా పడితే సరిపోతుంది. ఇదైతే తీసేస్తున్నా. మళ్ళీ పాకం అనేది చల్లారకుండా మూత పెట్టేసుకోవాలి. ఫ్రై అయింది కదా, తీసేసుకోవాలన్నమాట. ఎక్కువ కలరు చేంజ్ కావాల్సిన అవసరం లేదు. ఇది పాకంలో వేసేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలన్నమాట. పాకం అనేది ఒక సైడ్ పట్టింది కదా, నెక్స్ట్ ఇటు సైడ్ తిప్పేసుకోవాలి. అయితే పాకం బాగా పట్టేసింది కదా, ఇది తీసి ఒక ప్లేట్లో తీసేసుకుందాము. అయితే ఇది కూడా వేసేస్తున్నా, అన్ని ఇట్లనే చేసేసుకోవాలి. స్వీట్ అయితే అయిపోయిందండి. మనం చేసుకున్న స్వీట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు 10-10 నిమిషాల్లో చేసుకోవచ్చు అనమాట. అంత తొందరగా అయిపోతుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా హెల్తీకి చాలా మంచిది అనమాట. జీడిపప్పు, బాదం పప్పు, కొబ్బరి పొడి వేసుకున్నాం కదా, ఎదుగుదలకు కూడా చాలా మంచిది. చేసి పిల్లలకు పెట్టండి, హెల్తీకి చాలా మంచిది, ఇష్టంగా కూడా తింటారనమాట. వీడియో అయితే చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీ ట్రై చేసి కామెంట్లో తెలియజేయండి.